తిరుపతి జిల్లా కోట మండలం తిన్నెలపూడి గ్రామంలో ఆదివారం జగన్మోహన్ రెడ్డి వీరాభిమాని వైసీపీ తిరుపతి జిల్లా ఉపాధ్యక్షురాలు సుధా రెడ్డి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆమె ఇంటింటికి జగనన్న సంక్షేమ పథకాల కరపత్రాలను అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల కోసం చేపట్టిన సంక్షేమ పథకాలతో జగనన్నను ప్రజలు దేవుడుగా ఆరాధిస్తున్నారన్నారు. అందువల్ల ప్రజలు మరలా ఆయన్ను ముఖ్యమంత్రిని చేయాలని పేద ప్రజలు కంకణం కట్టుకున్నారని సుధా రెడ్డి తెలిపారు. ఇంతమంది ఎన్ని కుట్రలు చేసినా జగన్మోహన్ రెడ్డి మరలా సీఎం అవ్వడం ఖాయమన్నారు.
వస్తుందని చెప్పి. చేతి పథకం వస్తుందా? ముసలాళ్ళ పింఛన్ వస్తుంది కదా, ఎన్ని వేలు వస్తుంది? చేతి చూపి 3000. 2009 నుంచి 2014, 2019, మరలా ఇప్పుడు 2024 సంవత్సరంలో కూడా 2019లో 2009లో మా జగనన్న ముఖ్యమంత్రి కావాలని ఎంతో ఆరాటపడ్డాం మేమంతా కూడాను. 2014 కూడా ఆయన కోసం మేము ఎంతో ఇది చేసుకున్నాము, ఆయన కోసం పోరాటం చేసాము. 2019లో మా జగనన్న ముఖ్యమంత్రి అయినాడు. అనుకున్న దాని మీద కూడా మించినట్లుగా ఇంకా ఎక్కువ మెజార్టీ కూడా ముఖ్యమంత్రి అయినాడు. ఆయన చేసిన పథకాలు మంచి చెడ్డాన్ని ప్రతి పేద కుటుంబానికి కూడా అనుకూలతగానే ఉన్నాయి. గుంట నక్కలన్నీ తొంగి తొంగి చూసినా ఇంతకుముందు పార్టీ కింద పడిపోయేదానికి ముఖ్యంగా ముందుకు వస్తారు, ముందు ముందు మాటల్లో దగ్గరికి వచ్చినాయి, మళ్ళీ మంత్రులు కావాలన్న రోజుల్లో ఇంకా ముందుకు వస్తారు, ఆపదలో కనబడకుండా దాముకుంటారు గుంట నక్కలందరూ కూడా. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాడు. ఎక్కడికన్నా వెళ్ళి ఏ కుటుంబంలో అడిగినా కానీ మేము పేదలం కాము, మా జగనన్న ఉన్నాడు, మేము అందరం కూడా ఇంకా ముందుకెళ్ళాలి, మా జగనన్న ముఖ్యమంత్రి కావాలని మా అందరిలో ఉంది, మా జగనన్న మాకు ముఖ్యమంత్రి కాదు, జగనన్న మా దేవుడు అని కూడా ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఆవేదన మా ముందు తెలుపుతూ ఉన్నారు. నేను కూడా మా జగనన్న కోసం చాలా పాటుపడ్డాను. ప్రతి మండలంలో కూడా మా గూడూరు నియోజకవర్గంలో 5 మండలాలు ఉంటే 5 మండలాలు కూడా కాలినడక మీద నడిచి కాళ్ళు బొబ్బలు పోయేటట్టు కూడా మా అన్న జగనన్న ముఖ్యమంత్రి కావాలని ఎంతో ఆరాటపడి ఆయన చెల్లెలుగా, ఆయన తల్లిగా, ఆయన తోబుట్టువుగా ఎన్నో విధాల కష్టపడి మా జగనన్న ముఖ్యమంత్రిని చేసుకున్నాం. ఇప్పుడు కూడా అలుపు అనేది నా వంటూ లేదు. నాకు జగనన్న కూడా తిరుపతి జిల్లా జాయింట్ సెక్రటరీ ఉపమండల మహిళా అధ్యక్షులుగా గుర్తించి నా కష్టాన్ని ఈరోజు ఉపమండల మహిళా అధ్యక్షులుగా పదవిచ్చాడు. నాలాంటి వాళ్ళని నేనే కాదు, ఉదాహరణగా నేను చెప్పుకున్నా, నాలాంటి వాళ్ళు మా అన్న గుండెల్లో ఎంతోమంది పేద ప్రజలు ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మా జగనన్న పాలన బాగుంది, మా జగనన్నే ముఖ్యమంత్రి కావాలి. వాలంటీర్స్ని పెట్టినప్పుడు ఎందుకు వాలంటీర్స్ అని ఎదురు పార్టీ వాళ్ళందరూ అడిగి అడిగి నవ్వుకున్నారు. ఈరోజు మా జగనన్న పెట్టిన వాలంటీర్ల గురించి చెప్పుకుంటుంటే మేము కూడా రేపు రాబోయే రోజుల్లో ఇంకా కూడా మేము మంచి పనులు చేస్తాం, వాలంటీర్స్ని పెట్టుకుంటామంటారు. మా జగనన్న చేసే ప్రతి మాటని ప్రతి బాటని వాళ్ళు చూసి కాపీ కొట్టుకుంటూ ముందుకు వస్తున్నారు. ఈరోజు దత్తపుత్రుడు కావచ్చు, pwankalyan ఆయన లోకేష్ కావచ్చు, chandrababu naidu కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్లో ఉండే ప్రతి వాళ్ళు కూడా కావచ్చు, వాళ్ళ కుటుంబంలో తగులు పెట్టి చీల్చేసి నవ్వుకునే అలవాటు ఆ పక్క పొత్తులో వాళ్ళకు ఉంది. మా జగనన్నకి అది లేదు. ఎవరు ఏ కుటుంబం అయినా సన్నిహితంగా ఉండాలి, పేద కుటుంబం నశించిపోవాలి, బడుగు బలహీన వర్గాలందరూ పైకి రావాలి. వాళ్ళకి పదవులు ఇచ్చేదానికి కూడా మా మహిళలకి 50% అన్నది అనేది కాదు, ఇంకా ఎంతో శాతం నేను చెప్పని వల్ల కావడం లేదు. అంతకు రెండింతలుగా మా మహిళలకే మంచి గుర్తింపు ఇచ్చాడు, పెద్దపీట వేశాడు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఏ కుటుంబానికి వెళ్ళినా మీకు చంద్రబాబు కావాలన్నా, మాకు జగన్మోహన్ రెడ్డి కావాలా, ఎవరు కావాలంటే మాకు ఆయన వద్దమ్మా, మాకు మంచిగా పరిపాలించే మా గుండెలో ఉండే జగన్మోహన్ రెడ్డి మా ముఖ్యమంత్రి ఆయనే కావాలి కానీ ఇంకేరే ఒకరు వద్దని కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నారు. ఈరోజు నేను కోరుకునేది కూడా అదే. ఇప్పుడు ఎంత టైం ఉంటుందో, 11 అయి ఉంటుందేమో నాకు తెలియదు, కానీ ఇప్పటికే మా తిన్నెలపూడి పంచాయతీలో 100 ఇళ్ళు తిరిగేసి వచ్చిన, నాకు అలుపంటూ లేదు. మా జగనన్న కోసం పోరాడతాను, ఆయన కోసం నేను ముఖ్యమంత్రిని చేసేదాకా నేను కూడా నిద్రపోను. మా కోట మండలమే కాదు, గూడూరు నియోజకవర్గంలో ఉండే ప్రతి నాయకుడు కూడా నిద్రపోరు. ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి తండ్రి కొడుకుగా ఒక తనుడిగా పుట్టాడు. తండ్రి ఇచ్చిన మాట కోసం ఒక అడుగేస్తే మా జగన్మోహన్ రెడ్డి 2 అడుగులు అన్నాడు. 2 అడుగులు కాదు, 4 అడుగులు వేస్తున్నాడు. ప్రతి అవ్వాతాతకి ఆ రోజు ఇస్తుండే పింఛను కంటే పెంపు చేస్తానంటూ చెప్పుకుంటూ వచ్చాడు. 3000 దాకా చేశాడు. వికలాంగులకి 5000 దాకా ఇస్తున్నాడు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చేయూత పథకం అన్నాడు, ఆసరా అన్నాడు, అమ్మఒడి అన్నాడు, గోరుముద్ద అన్నాడు. ప్రతి దాంట్లో ప్రతి విషయంలో కూడా 4 అడుగులు ముందు వేసుకొని పోతున్న మా జగనన్న ముఖ్యమంత్రి కావాలి. కానీ.